అందరికీ నమస్కారం అండి. ఇది దీపావళి స్పెషల్ వీడియో అనమాట. స్పెషల్ ఏంటా అనుకుంటున్నారా? నాకు ఈసారి దీపావళి కొంచెం స్పెషలే. అదేంటో తెలియాలంటే కొంచెం వెయిట్ చేయాలి మరి. ఈసారి దీపావళి అందరూ బాగా జరుపుకున్నారా? నేనైతే ఉదయాన్నే అమ్మవారికి క్షీరాన్నం అయితే ప్రసాదంగా పెట్టేశాను. ఎందుకంటే అమ్మవారికి ఆవు పాలతో చేసిన పరమాన్నం అనేది చాలా ఇష్టం కదా. దీపావళి రోజున తప్పకుండా ఎప్పుడు కూడా ఇలాగా నైవేద్యం కింద క్షీరాన్నం పెట్టుకుంటాము. సాయంత్రం పూట అయితే పంచదార పూరీలు కానీ, రవ్వ లడ్డు కానీ, లేదా బెల్లంతో చేసింది ఏదైనా సరే నైవేద్యంగా పెడతాను. సరే సరే ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ చిన్న విన్నపం అండి. ఎవరైనా నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే, మన వీడియోలు ఇప్పుడే చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత ఈవినింగ్ పూజకి అన్నీ సిద్ధం చేసుకోవడానికి చాలా టైం పట్టింది. ఎందుకంటే ఆ రోజు సోమవారం కదా. నేను పొద్దుటే పూజ అయిపోయి ప్రసాదం కూడా చేసేసుకుని సాయంత్రానికి షాప్కి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి లేట్ అయిందనమాట. అందుకని పూజ కూడా లేట్ అయిపోయింది ఈసారి. వర్షం బాగా వచ్చింది కదా ఆ రోజున, మా ఏరియాలో అయితే బాగా వచ్చింది. అందుకే రంగులు అయితే వేయలేదు ముగ్గులో. ఎప్పుడు రంగులు అయితే వేసుకుని ఇంకా పెద్దగా వేస్తాను. ఇక బయట తులసమ్మ దగ్గర దీపారాధన చేసేసి బయట గుమ్మాల్లో అన్నిట్లో కూడా దీపాలు పెట్టేసిన తర్వాత లోపల ఇలా పీఠం పెట్టుకుని లక్ష్మీ పూజకైతే ఏర్పాటు చేసుకుంటాను. అంటే ఫస్ట్ ఇంట్లో దేవుడి దగ్గర దీపారాధన చేసుకుని తర్వాత తులసమ్మ దగ్గర దీపాలు అయితే వెలిగించి ఇంటిని అంతటిని దీపాలతో అలంకరించిన తర్వాత లక్ష్మీ పూజ చేసుకుంటాను ప్రతి సంవత్సరం కూడా. ఇక్కడ విడిగా పీఠం పెట్టి లక్ష్మీ పూజ చేయడం అనేది నేను మొదట్లో ఇదివరకు చేసేదాన్ని కాదు. అంటే ఒక ఆరు సంవత్సరాల క్రితం చేసేదాన్ని కాదు. దేవుడి మందిరంలో ఉన్న అమ్మవారికే పూజ అష్టోత్తరం అది చదువుకుని దీపాలన్నీ వెలిగించేసుకుని క్రాకర్స్ అయితే కాల్చేవాళ్ళు పిల్లలు. నేను వైభవలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నానండి ఒక ఆరు సంవత్సరాల క్రితం. వైభవలక్ష్మి వ్రతం ఇన్ని వారాలని ఉంటుంది కదా, నేనైతే తొమ్మిది వారాలు చేశాను. ఆ వైభవలక్ష్మి వ్రతం చేసిన తర్వాత సంవత్సరం నుంచి కూడా దీపావళికి అలాగే అమావాస్య రోజు కూడా ఇలా లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది, మంచిది అని చెప్పారు ఆ పూజ చేసినప్పుడు, వైభవలక్ష్మి వ్రతం చేసినప్పుడు. ఇంకా అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం ఇలా విడిగా పీఠం అయితే పెట్టుకుని అందులో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ నేను పెట్టిన చిత్రపటాలు కూడా స్వామివారిది, అమ్మవారిది అప్పుడు వైభవలక్ష్మి వ్రతం అప్పుడు తీసుకున్నవేనండి. ఎప్పుడూ కూడా అమ్మవారి ఫోటో ఒక్కటే పెట్టి పూజించకూడదట, స్వామివారిని కూడా పక్కనే పెట్టి పూజించాలట. ఇంతకుముందు కూడా నేను ఒకసారి మీకు చెప్పాను, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. ఎవరైనా ఇప్పుడే కొత్తగా చూసేవాళ్ళు ఉంటే స్వామి అమ్మవార్లు ఇద్దరినీ కలిపి పూజించడం వల్ల అమ్మవారు ఎంతో మురిసిపోతారట. అందుకని ఇద్దరినీ కలిపి పూజించాలి. ఇప్పుడు నా పక్కన మా స్వామివారు ఉన్నారు కాబట్టి నేను కూడా మురిసిపోతున్నాను. ఇదే స్పెషల్ అనమాట ఈ సంవత్సరం. అంటే ప్రతిసారి నేను ఒక్కదాన్నే లక్ష్మీ పూజలు అయితే కూర్చుంటాను. ఇక మా వారు లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ రెండు సంవత్సరాలు కూడా నాతో పాటు పూజలు అయితే కూర్చున్నారు.
ఎందుకంటే ప్రతి సంవత్సరం నేను పూజలో కూర్చుంటే మా పిల్లలు ఈయన అందరూ కలిసి క్రాకర్స్ కాల్చుకోవడానికి వెళ్ళిపోయేవాళ్ళు. ఈసారి క్రాకర్స్ అసలు ఏమీ తీసుకురాలేదనమాట. లాస్ట్ ఇయర్వే కొన్ని ఉన్నాయి, ఇంకా అవే కాల్చేసుకోండి అమ్మా అని చెప్పాం పిల్లలకి. దీపాలతో పెట్టి ఇల్లంతా అలంకరించుకుందామని చెప్పేశాను. ఇంక అందుకే ఏమీ తీసుకురాలేదు. ఇక పూజలో కూర్చుందామంటే కొంచెం తొందరగా వచ్చేయండి అంటే మా వారు ఎనిమిదింటికల్లా వచ్చేసారు. ఇంకా అప్పటికి నేను అన్నీ రెడీ చేసేసుకున్నాను. వచ్చి ఇంక నాతో పాటు పూజలు అయితే కూర్చున్నారు. ఇక ఈ దీపావళి నాకు స్పెషలే కదా మరి, మన వాళ్ళు మనతో పాటు కూర్చుని పూజ చేస్తుంటే అంతకు మించింది ఏముందండి. ఇక పూజ కంప్లీట్ అయ్యి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేస్తున్నాం చూడండి. ఆ స్వామి అమ్మవార్లు ఇద్దరినీ చక్కగా అక్కడ కూర్చోపెట్టి పీఠం మీద మనం కూడా జంటగా పూజ చేస్తుంటే అంతకు మించిన ఆనందం ఏముంటుందండి. సర్లేండి, ఇక మొత్తం అంతా నా చరిత్రే చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇక్కడ అమ్మవారికి మంగళకరమైన వస్తువులన్నీ అమ్మవారి చుట్టూ అయితే పెట్టుకుని ఈసారి పూజ ఇలా చేసుకున్నాను. అమ్మవారి చిత్రపటమే పెట్టేదాన్ని ఎప్పుడు కూడా నేను. ఈసారి అమ్మవారిది ఇత్తడితో చేసిన విగ్రహం కూడా తీసుకున్నాను. లక్ష్మీ పూజ చేసి పెట్టండి దీపావళి రోజు కానీ నన్ను చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు. అయితే నాకు వీలు కాలేదు. ఈసారి లక్ష్మీ పూజ అమావాస్య రోజు చేసినప్పుడు మీ అందరికీ వివరించి చక్కగా వివరంగా చెప్తాను. ఇప్పుడైతే పూజను పూజలా చేయాలి కదా, వీడియో కోసం కాకుండా. అందుకని ఇదంతా అరేంజ్ చేసేటప్పుడు వీడియో గట్ట ఏమీ తీయలేదనమాట. ఈసారి అమావాస్య పూజ చేసినప్పుడు తప్పకుండా మీకు వివరంగా వీడియో తీసి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఇక ఈరోజు అమ్మవారికి రవ్వ లడ్డు అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. పంచదార పూరీలు చేసేదాన్ని ఎప్పుడు కూడా, కానీ టైం లేదని చెప్పాను కదా, అందుకని రవ్వ లడ్డు ఆ రోజు మార్నింగే ప్రిపేర్ చేసేసుకుని అప్పుడు షాప్కి అయితే వెళ్ళాను అనమాట. ఈసారి ఈ దీపావళి అయితే మాకు ఇలాంటి ఆనందాన్ని మిగిల్చింది. మీరు ఏ విధంగా దీపావళి చేసుకున్నారో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే క్రాకర్స్ అయితే తీసుకురాలేదని చెప్పాను కదా, పిల్లలు ఎలా ఫీల్ అయ్యారో నాకైతే తెలియదు, కానీ నాకైతే క్రాకర్స్ అంటే చాలా ఇష్టం. పిల్లలతో పాటు నేను కూడా బాగా క్రాకర్స్ అయితే కాల్చేదాన్ని. కానీ ఈసారి లేవు అనేసరికి నాకు కూడా కొంచెం బాధగానే అనిపించింది. పాతవి అంటే లాస్ట్ ఇయర్ మిగిలిన క్రాకర్స్ ఒక నాలుగు కాకరపోతులు పెట్టు, రెండు అంటే రెండు చిచ్చుబుడ్లు ఉన్నాయి. అందులో ఒక చిచ్చుబుడ్డి మా వాళ్ళు వెలిగించేసినట్టున్నారు. నేను ఇంకా రెండు కాకరపోతులు అయితే తీసుకుని ఒక చిచ్చుబుడ్డి వెలిగించి దీపావళి కంప్లీట్ చేసేసాను అనమాట. సో ఇదండి వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.